శ్రీరామనవమి సందర్భంగా బుధవారం వివిధ రామాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవంను భక్తులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. దుర్గిలో శ్రీరామనవమి వేడుకలను శ్రీరామాలయం, ప్రసన్నాంజనేయ దేవాలయం, రామాంజనేయ మందిరం, వివిధ దేవాలయంలో జనం పోటెత్తారు. పుణ్య దంపతులు పీఠములపై కూర్చొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చాలని స్వామివారిని వేడుకున్నారు. అనంతరం తీర్థప్రసాదాలను స్వీకరించారు. సాయంత్రం స్వామివారిని ప్రధాన రహదారిలో ఊరేగింపు చేశారు. భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. గ్రామ పెద్దల సహాయ సహకారాలతో శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు ప్రసాదం, పానకంను భక్తులకు పంచిపెట్టారు.
మగవాళ్ళందరూ బొట్టు పెట్టుకోండి అయ్యా. మగవాళ్ళు ప్లేట్లో తెల్ల బియ్యం పోసుకోండి, అందులో రెండు తమలపాకులు వేసుకోండి, గణపతిని తయారు చేసుకోండి, అందులో నీళ్ళు వేసుకోండి.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరత్నాం స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజగాతు భేషజం శన్నోస్తు ద్విపదే చతుష్పదే.
పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు ఒక ప్లేట్లో, పచ్చడి ప్లేట్లో కలుపుకోండి. రెండు తమలపాకులు గణపతి కలపానికి వేయమ్మా.
ఓం శాంతి శాంతి శాంతి.
అందులో పోసుకోకండి, ఒక ప్లేట్లో పోసుకోండి. పసుపు ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం ఒక దాంట్లో వేసుకోండి.
ఓం శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే నాథాయ రఘునాథాయ సీతావల్లభాయ నమో నమః.
పక్కన అక్షతలు పోయేటప్పుడు పెట్టుకోవాలి.